ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలోని తల్లాడ పరిసర ప్రాంతాల్లో, పినపాక, మంగాపురం పరిసర ప్రాంతాల్లో సీసీ రోడ్లకు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. తదనంతరం తల్లాడలోని పొట్టేటి జనార్దన్ రెడ్డి స్వగృహంలో కొద్దిసేపు మాట్లాడారు. ఆ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఆమెకు, ఎమ్మెల్యేకి వినతి పత్రం అందించారు. వారి సమస్యలు పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చినట్టు తదనంతరం తెలియజేశారు.
అది ఎక్కడ కూడా నాకు తెలియదు.
అదే ఏంటి?
ఇది కాదు, సదరంది క్యాన్సిల్ అవ్వాలంటే
అది కూడా అక్కడేనండి, ఈఎన్టీ స్పెషలిస్ట్ అది.
ఇక్కడ క్యాన్సిల్ అవ్వాలి మీకు ఆన్లైన్.
అట్రారా బాబు.
హైదరాబాద్ వెళ్ళాలి మేడం. ఏ డిపార్ట్మెంట్ అంటే ఏంటో తెలియదు.
ఈఎన్టీ.
ఇది కాదు, ఇది కాదు, సదరం.
ఎక్కడ డిపార్ట్మెంట్ అక్కడికి పోవాలి.
ఆన్లైన్ క్యాన్సిల్ అవ్వడం.
మీ ఐడి నెంబర్ మీద
నా పేరు గొడుగునూరి పెదరామలింగారెడ్డి. గొడుగునూరి పెదరామలింగారెడ్డి. నారాయణపురం గ్రామంలో సిపిఎం రోడ్డు నుంచి చెరువు కట్ట ట్యాంకి రోడ్డు వరకు పోయే బజారు 30 సంవత్సరాల నుంచి ఒకటే వరద బుర్రతోటి బేభత్సంగా నడుస్తుంది. ఊరు మొత్తంలో సిమెంట్ రోడ్లు అయినాయి. ఈ బజారుని ఇన్ని సంవత్సరాల నుంచి సర్పంచ్లు ఎంతమంది చేశారు, మంత్రులు మారారు, ఇంతవరకు వేసిన లేరు. ఊరు మొత్తం అయిపోయింది. దీన్ని ఇప్పుడు పొడవటమేటి రోడ్డు అని, జిల్లా పరిషత్ అని, ఆర్అండ్బి అని డాంబర్ చేద్దామని చెప్పి వాటి మట్టి తోలారు, దాన్ని వదిలేశారు. దుమ్ము దుశాంతో జనం అంతా కిటకిటలాడుతుంది. దీన్ని వేసే మానవుడు ఇంతవరకు మంత్రి గారు, పోయిన మంత్రి గారితో డాంబర్ వేస్తానన్నారు, అది ఊడిపోయి అది వేయట్లేదు. మీరు మా యందు దయవుంచి వచ్చే ఎమ్మెల్యే గారికి నమస్కారం పెట్టి అందరం స్వాగతం పలుకుతున్నామండి. మా రోడ్ని సిపిఎం నేషనల్ రోడ్డు నుంచి ఆ జింకలగూడెం వరకు, కాలనీ వరకు సిమెంట్ రోడ్డు వేయించి మాకు సాయం చేసి ప్రశాంతంగా ఉండే భాగ్యం కల్పించగలరని కోరుకుంటున్నాము.
ఈరోజు మా నారాయణపురం గ్రామానికి చెందినటువంటి మట్టా రాగమయి గారికి ఈరోజు మా సమస్యల గురించి మేము ఆ రోజు చేసినటువంటి సమ్మె కాలంలో మాకు మేడం గారు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేరుస్తారన్న ఆశతో ఈరోజు మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏమిటంటే, మేము ఎట్టి చాకరీ చేస్తున్నాం, కనీస వేతనం తక్కువగా ఉంటుంది, మాకు వేతనం పెంచాలని, అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా మా యొక్క బెనిఫిట్స్ అన్నింటిని కూడా మాకు సకాలంలో అందించాలని, మా జీతాలను పెంచాలని మేము వినతిపత్రం చేయడం జరిగింది. మా యొక్క డిమాండ్లు 14 డిమాండ్లు కూడా మేము లిఖితపూర్వకంగా మేడం గారికి అందజేయడం జరిగింది. ఈ లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి మేము వినతిపత్రాన్ని మేము మేడం గారికి ఇచ్చినాం. మేడం గారు మా సమస్యలను పరిష్కరిస్తారని మాకు హామీ ఇచ్చారు. మేము సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నందుకు మేము మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా పంచాయతీ కార్మికుల సిబ్బంది తరఫున మేమందరం కూడా మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.